మనం తెల్లవారు లేచిన దగ్గర నుంచి టీవీలు చూస్తూ ఉంటే కనుక టీవీల్లో పాడుతా తీయగా లాంటి పాటల ప్రోగ్రామ్స్, లైవ్ షో అంటే realty shows అంటాం, డ్యాన్స్‌కి సంబంధించిన realty shows, ఇంకా వాళ్ళ performance, stand up comedy comedy లాంటివి ఇట్లాంటివి వస్తూ ఉంటే టాలెంట్ షోస్ ఉంటాయి.
అవును. అవును. టాలెంట్ షో షోస్. ఆ!
సరే, అది మనం ఎంటర్టైన్మెంట్ కోసం వాళ్ళు మనకి చూపిస్తున్నారు, వాళ్ళకి ఎకానమీ ఇన్కమ్ కోసం.
అవును.
సరే, వాళ్ళ యాంగిల్ మనకు అనవసరం, వాళ్ళు ఎందుకు చేశారనేది మనకి ఎంటర్టైన్మెంట్. అయితే ఇది చూసి ఏమైపోతుందంటే, ఇవి చూసి ఊరుకోకుండా మా పిల్లలు కూడా ఇలా పాడాలి అనుకోవడంలో తప్పు లేదు.
అవును.
అందరికీ టాలెంట్లు ఉండవు. ఎందుకంటే ఇప్పుడు ఒక బాలమురళి గారు ఉన్నారు, ఐదున్నరేళ్ళకి ఆరేళ్ళకి పాడారు. వీణగాయత్రి గారు ఉన్నారు, ఆరు ఆరేళ్లకు ఏడేళ్లకు సినిమా పాటలకు ఆవిడ వాయించేశారు.
అవును. కచేరీ చేశారు. వాయించారు కూడా.
మరి అందరికీ అవి వస్తాయా?
రావు.
ఫస్ట్ మనకు వచ్చా చూసుకోవాలి. మన పిల్లల్ని మనం ప్రెషర్ చేసే ముందర మనకు వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. నువ్వు చూసుంటావు ఇలాంటి పిల్లల్ని.
అసలు ఏదైనా కళ అనేది దైవదత్తం. అసలంటూ ఉంటే దాన్ని మనం షైన్ చేసుకోవడంలో తప్పు లేదు. రెండు ఏంటంటే అన్ని టాలెంట్స్ అందరికీ ఉండవు. మనం అనుకున్నట్టే ఒక చేతి వేళ్ళే ఒకలా లేనప్పుడు పిల్లలందరూ ఒకలా ఉండరు.
ఉండవు,
ఆ ప్రెషర్ పిల్లలు తట్టుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది.
చాలా కష్టం అసలు. ప్రెషరైజ్ చేసేస్తున్నారు, నీకెందుకు రావట్లేదు. ఇవాళ ఇంచుమించు ఒక వారం క్రితం ఒక తల్లితో మాట్లాడితే, అంటే ఒక తల్లి అంటే పై తరం, అమ్మమ్మ తరం తల్లి అనమాట.
హ్మ్.
మా అమ్మాయి అంటే మనవడి కోసమని ఒక పది చేయిస్తుంది, ఒక పక్క నుంచి ఎబకస్ ఉంటుంది, ఒక పక్క నుంచి ఇంకోటి అంటుంది, ప్రెషర్ పెట్టేస్తున్నాడు అబ్బాయి మీద అని చెప్పి అంటుంది.
అవును. అవును. ఇదేమైందంటే అసలు ఫస్ట్ నీకు ఈ విదేశాల్లో ఉండే తెలుగు వాళ్ళు ర అంటే అందే అన్ని భాషల వాళ్ళు వాళ్ళ వాళ్ళ భాషల్లో ఉన్న వాటిని నేర్చుకుని వాళ్ళ పిల్లల్ని కొద్ది కొద్దిగా వచ్చినా సరే ప్రదర్శించుకుని మురిసిపోతున్నారు. అయితే వాళ్ళకి సఫిషియంట్ టైం ఉంది.
టైం ఉన్నా లేకపోయినా అసలు ఒకళ్ళతో ఒకళ్ళు పోలిక పెట్టుకోకూడదు ఫస్ట్ థింగ్.
ఇండియాకొచ్చేసరికల్లా పోలిక కాదు. ఇండియాలోకొచ్చేసరికల్లా మనకు ముందు స్కూల్ అవర్సే చాలా ఎక్కువున్నాయి. అక్కడి నుంచి వచ్చాక మళ్ళీ స్పెషల్‌గా కరాటే అని, నువ్వన్నట్టే అబకస్ అని, dance అని, మ్యూజిక్ అని, ఇట్లా రకరకాల షోస్‌ల్లోకి వె వాళ్ళు వెళ్ళిపోవాలి.
ట్యూషన్స్
ఎక్కడో ఓ చోట మా అబ్బాయో, మా అమ్మాయో షైన్ అయిపోవాలి అన్నది బాగా ఎక్కువగా కనిపిస్తోంది.
దానివల్ల ఏమవుతుందంటే, నేను కూడా చూసా చాలామంది పాడతా తీయగాలో పాడిన పిల్లల్ని చూసి ఇలాగే మా పిల్లలు పాడాలని సంగీతానికి పంపేశారు.
అవును.
సంగీతం నేర్పించే వాళ్ళకి బాగుపడుతున్నారు గానీ, వీళ్ళకి పలుకుతోందా లేదా అని చూడరు. ఒకవేళ మీ పిల్లాడికి పలకట్లేదన్నా కూడా తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు.
ఆ! అదే అనబోతున్నా.
మా వాళ్ళు బానే పాడుతున్నారంటారు.
నేర్పించేవాళ్ళు బావున్నారని కూడా అనడానికి లేదు. ఎందుకంటే వాళ్ళ మీద కూడా ప్రెషరు.
ప్రెషర్ పడుతోంది.
ఇవాల్టి రోజునేంటంటే మన వాళ్ళే నంబర్ వన్‌గా ఉండాలి అన్న తపన ఎక్కువైపోయి, అది dance అవని, నువ్వన్నట్టు మ్యూజిక్ అవని, ఏది నేర్చుకున్నా వాళ్ళు అందులో ఎంత సాధన చేశారు, ఎంత ప్రావీణ్యం వచ్చిందన్నది పక్కన పెట్టేసేసి, ఆ షోస్‌లో మన పిల్లలు బాగా కనిపించాలి అన్న తపన తల్లిదండ్రుల్లో ఎక్కువగా కనిపిస్తోంది.
తపన పడటం తప్పనట్లేదు. నువ్వైనా నేనైనా అనం కానీ ప్రెషరైజ్ చేయడమే తప్పంటున్నా.
బాగా విపరీతంగా. అసలు ఆ మధ్య ఒక అమ్మాయి dance పెర్ఫార్మన్స్ చూసాక నిర్వాహకులు నిర్వాహకులు కాదు సారీ ప్రేక్షకుల్లో ఎవరో ఆహ్, బాలకార్మిక చట్టం కింద ఆ అమ్మాయిని అలా చేయడానికి వీల్లేదు అని కూడా.
ఇప్పుడు అవును. అవును. ఆ పిల్లలు బాగా వంచేశారు.
ఎందుకంటే ఆహ్, ఇప్పుడు బాలకార్మికులు పని చేస్తే ఎలా అయితే తప్పో, ఇది చేయడం కూడా అలా తప్పు. ఎందుకంటే వాళ్ళు అలా చేసి డబ్బులు సంపాదిస్తే ఫ్యామిలీ నిలుస్తోందని. ఇప్పుడు ఇదివరకుట్లాగా ఫ్యామిలీ నిలిస్తే చాలు అనుకోవట్లేదు. బాగా హైగా బతకాలి అన్న కోరిక ఎక్కువైపోయి, లగ్జూరియస్‌గా బతకాలి అన్న కోరిక ఎక్కువైపోయి, దానికోసం ఏది చేయడానికైనా సిద్ధపడిపోతున్నారు. పిల్లల ఆరోగ్యం స్టెరాయిడ్స్ ఇచ్చేస్తున్నారు పిల్లలకన్నది కూడా వింటున్నాం మనం.
అవును. అది సినిమాల్లో వాళ్ళకి కూడా ఎప్పటినుంచో ఉంది అంటున్నారసలది.
ఆ! <coughs> అదే.
అది అది వదిలేద్దాం మనం. మనం ఇది మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు ఒకటి గుర్తుండే ఉంటుంది నీకు. ఇంచుమించు నలభై ఏళ్ళుగా నలభై ఐదు ఏళ్ల క్రితం వచ్చిన 'శంకరాభరణం' సినిమా.
హ్మ్.
చాలామంది సంగీతం నేర్చుకున్నారు.
హ్మ్.
అయితే అప్పుడు ఈ రియాలిటీ షోలు లేక ప్రెషర్ అనేది లేదు.
అవును.
సంగీతం నేర్చుకున్నారు, సంతోషపడ్డారు అందరూను.
అవును.
అంటే ఎంతసేపు వెస్టర్న్ మ్యూజిక్ వెళ్ళిపోతున్న వాళ్ళు మన క్లాసికల్ నేర్చుకున్నారు. ఇన్‌ఫ్లూయెన్స్ చేయడం తప్పు లేదది. అలాగే 'సాగర సంగమం' తర్వాత వచ్చిన 'స్వర్ణకమలం' ఈ సినిమాలు చూసి dance నేర్చుకున్నారు అన్నారు.
వాటిని చూసాక అవును.
దీన్ని మనం తప్పు పట్టట్లే ఎవరమైనా సరే. రియాలిటీ షోలలో
కళని ప్రోత్సహించడం ఎప్పుడూ తప్పు లేదు. కళని నేర్చుకోవడము తప్పు లేదు. అంటే అది కూడా క్లాసికల్ నువ్వన్నట్టుగా.
హ్మ్.
హ్మ్.
రియాలిటీ షోలకి పంపించాలని, అందులో పిల్లలు ఫస్ట్ రావాలని ప్రెషరైజ్ చేస్తూ నేను కూడా చాలామంది పిల్లల్ని చూశాను. ఎందుకనంటే మా అబ్బాయి కూడా సరదాగా ట్రై చేశాడు. సరదాగా తీసుకెళ్ళాం. నిజానికి ప్రాక్టీస్ లేదు, ఏం లేదు. చిన్న పిల్లాడు కాబట్టి తీసుకెళ్ళాం. అప్పుడు ఒక తల్లిని చూశాను నేను. వాళ్ళ అబ్బాయికి రాలేదు. రాకపోతే జనరల్ సర్టిఫికేట్ ఇస్తే ఆవిడ అలా అక్కడికక్కడ సర్టిఫికేట్ చింపేసేసి, మీరు మా అబ్బాయికి ఇవ్వలేదు అనేసారు వాళ్ళు.
చింపేయడం, దెబ్బలాడడం కూడా. 'పాడుతా తీయగా'లో కూడా ఒక పేరెంట్ అంటే ఇప్పుడు మనం పేరు చెప్పకూడదు.
మా వాడు ఫస్టు హ్మ్. పేర్లు అక్కర్లేదు. పేర్లు అక్కర్లేదు.
ఆ అమ్మాయి ఇప్పుడు మంచి సింగర్‌గా మంచి పేరొచ్చింది అమ్మాయికి. దాన్ని ఎలిమినేట్ చేశారని ఆ రోజున వాళ్ళమ్మ దెబ్బలాడేసి ఎస్‌పీ గారి మీద, ఆ! మా అమ్మాయిని చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత బాగా పాడుతుందో, దీన్ని ఎలిమినేట్ చేస్తారా మీరు అని దెబ్బలాట. ఇప్పుడు అందరిలో ఎవరో ఒకళ్ళే ఉంటారు విన్నరు. మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోతారు.
అయినా అందులో ఉండే తప్పులు ప్రొఫెషనల్స్‌కి తెలుస్తుంది గానీ మనకి తెలీదు ఫస్ట్ థింగ్ అసలు.
అసలు జడ్జిమెంట్‌కి సిద్ధపడే మనం వెళ్ళాలి. ఈ సందర్భంలో నీకొకటి చెప్పాలి, మర్చిపోయాను నేను. ఇవి ఈ కార్యక్రమాలు ప్రతి భాషలో ఉన్నాయి కాబట్టి హిందీలో కూడా ఓ కుర్రాడిని నేను చూశాను. చిన్న పిల్లాడు చాలా బాగా పాడతాడు. అప్పుడు వాడు ఇండియన్ ఐడల్‌లోనే టాప్ త్రీలో వచ్చాడు. మరి విన్నర్ అవునా కదా నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. తర్వాత అదే పిల్లాడు మళ్ళీ ఆహ్, యూత్ అంటే అబోవ్ సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్ అప్పుడు దే కాంపిటీషన్‌కొచ్చాడు. అసలు ఆ పిల్లాడిని చూసి ఆశ్చర్యపోయా. ఏంటి ఇలా అయిపోయాడని. అప్పుడు ఆ పిల్లాడు చెప్పుకుంటూ వస్తున్నాడు. నాకు చిన్నప్పటి నుంచి ఇలా అలవాటైపోయి నా లైఫ్‌లో ఎప్పుడూ నాకు ఓటమనేది తెలియక, కొంతకాలం నా వాయిస్ మారిపోయింది ఆ టీనేజ్‌లో. మారిపోయి నేను ఏ పాట పాడలేదు. నేను డ్రగ్స్ అడిక్ట్ అయి ఎడిక్ట్ అయిపోయాను అనేసరికల్లా అందరూ ఆశ్చర్యపోయారు.
అయ్యయ్యో! హ్మ్.
ఈవెన్ జడ్జిమెంట్ ఇచ్చేవాళ్ళు కూడా ఆహ్, పాతవి కూడా చూపించారు ఆ పిల్లాడివి. "నువ్వు ఇంత యాక్టివ్‌గా ఉంటావు, ఇంత యాక్టివ్‌గా ఉంటావు, ఏంటి ఇలా ఉన్నావు నువ్వు" అంటే, ఆ పిల్లాడు చెప్పుకొచ్చాడు.
అవును. తీస్తారు. అవును.
నా లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది. నేను డ్రగ్స్‌కి అడిక్ట్ అయిపోయాను. అంటే మనం పేరెంట్స్‌గా
పిల్లల్ని ప్రెషరైజ్ చేయడం వల్ల అవుతోందిది.
ప్లస్ ఇలాంటి టైంలో వాళ్ళకి మనం సపోర్ట్ ఇవ్వాలి. నాన్న ఈ టైంలో వాయిస్ ఇలా ఉంటుంది.
సపోర్టివ్‌గా.
ఓటమొస్తే వచ్చింది. మళ్ళీ గెలుపు. నాకు బాగా గుర్తు ఒకసారి నాకు మా స్టూడెంట్స్ ఉండేవారు కదా! ఒక స్టూడెంట్ ఎప్పుడూ ఫస్ట్ వచ్చేవాడు. ఒకసారి సెకండ్ వచ్చాడు. ఏంట్రా ఎప్పుడు నీకు ఫస్ట్ వచ్చేది, ఈసారి ఎందుకని సెకండ్ వచ్చావన్నా. వాడు నాకంటే బాగా చెప్పుంటాడు మిస్, అందుకే వాడికి ఫస్ట్ వచ్చిందన్నాడు. ఆ స్పోర్టివ్‌నెస్ ఉండాలి పిల్లల్లో.
ఆ స్పోర్టివ్‌నెస్ ఉండాలి పిల్లలకి. అందుకనే
అప్పుడే లైఫ్‌లో వాళ్ళు ఎదగగలుగుతారు. ఎందుకంటే ఎంతసేపు నువ్వు పక్కన వాళ్ళు చూడు బా పాడారు, అవతల వాళ్ళు చూడు ఎంత బా dance చేశారు.
అవును. ఇక్కడ మనము ఇప్పుడు నువ్వు పోటీ పోలికలు చెప్తున్నావు కదా! ఇక్కడ మనం పిల్లలకి నేర్పాల్సింది మన చిన్నప్పుడైనా సరే స్పోర్టివ్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆటల్లో నుంచి వచ్చింది.
హ్మ్.
పిల్లల చేత ఆడించాలి. ఆటల్లో ఒకళ్ళు గెలుస్తారు, ఒకళ్ళు ఓడిపోతారు. రెండోసారి ఇప్పుడు మనం క్రికెట్ వరల్డ్ కప్పే చూసాం. వెస్టిండీస్‌కి ఎన్ని కప్పులొచ్చాయి? ఇప్పుడు అసలు వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు.
అవును. నిజం. ఒకప్పుడు వెస్ట్ ఇండీస్ టీమ్ అంటే అదిరిపోయేదసలు.
శ్రీలంక వచ్చింది. శ్రీలంకకి ఇప్పుడు లేదు.
కరెక్ట్ అది.
అవి ఇలా జరుగుతూ ఉంటాయి. అలాంటివి స్పోర్టివ్‌గా అంటే ఆహ్, అదే రకంగా ఇప్పుడు చూడు, ఇప్పుడు మనం ఊరికే రెండు రియాలిటీ షోలు చెప్పుకున్నాం గానీ, ఒకవేళ పీవీ సింధు బాగా టాప్‌లోకి వచ్చిందనుకో, అగో సింధు ఆడుతోంది నువ్వు కూడా షటిల్ అలా ఆడాలి.
ఆ! ఆడంటారు.
ఇంకొకటి మన తెలుగువాడెవడో లేకపోతే క్రికెట్‌లో వస్తాడు. నువ్వు కూడా అలా ఆడాలంటారు.
చెస్సు.
చెస్ ఒకటి.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఏదైనా ఏ ఆట అయినప్పటికీ కూడా అది ఎంత ప్రాప్తం ఉంటే అంతే వస్తుంది.
హ ఏ ఆటైనా మనకి ఎంత వ ప్రారబ్ధం అది.
ప్రాక్టీస్ చేయించాలి.
మనం ప్రెషరైజ్ చేస్తే రాదు.
ప్రాక్టీస్ చేయించాలి. ప్రాక్టీస్ లేకుండా నాకుంటే వస్తుంది, రాతే రాదని కాదు. భగవంతుడు కూడా కరెక్ట్.
ప్రెషరైజ్ చేయకూడదంటున్నానది.
నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, వెనకాల నేను నడిపిస్తానన్నాడాయన.
ఎందుకంటే ఎవరికి వాళ్ళకి ఇప్పుడు కొంతమంది లెక్కల్లో ఫెయిల్ అవుతారు. కొంతమంది ఇంగ్లీష్‌లో ఫెయిల్ అవుతారు. కొంతమంది సోషల్‌లో ఫెయిల్ అవుతారు. అంటే ఎవరి ఐ దానికి మైండ్ దేనికుందో ట్యూన్ అయిందో ఆ దాని మీదకే వెళ్తారు. కొంతమందికి అసలు చూడు చదువు రాకపోయినా బొమ్మలు ఎక్సలెంట్‌గా వేస్తారు.
ఆ! అలాంటి అలాంటివి కూడా మనకి వ వస్తున్నాయి ఈ మధ్య. వాళ్ళు ఇలా ఉన్నవాళ్ళు ఇవాల్టి రోజున మంచి మంచి బిజినెస్‌లు పెట్టుకొని పది మందికి సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ ఇస్తూ, అలాంటివి కూడా మనం చెప్పాలి పిల్లలకి, ఇదొక్కటే జీవితం కాదు నాన్న. అది భరించలేక సూసైడ్ చేసేసుకుంటే మళ్ళీ వాళ్ళు తిరిగి
అది పేరెంట్.
అదే చెప్పేది పేరెంట్స్ కదా అర్థం కానిది ఏంటంటే, ఆ!
మనకి. ఆ! పేరెంట్ ఒక్కటే అదొక్కటే అర్థం చేసుకోవాలి.
కాదు, వాళ్ళ పిల్లలు పోయే వరకు కూడా ప్రెషరైజ్ చేసేస్తున్నారు. పోయిన తర్వాత ఏడ్చి ప్రయోజనం లేదు.
పోయిన తర్వాత ఆ స్కూల్ మీదో లేదా ఆహ్, ఏమంటారు ఆ కోచింగ్ ఇచ్చిన వాళ్ళ మీదో తోసేస్తున్నారు.
ఆ!
అది తప్పసలు. అసలు ఆ స్థితికి వెళ్ళకూడదు పిల్లలు అంటే, వాళ్ళని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళే మన ఆస్తి. మన పిల్లలే మనకి పెద్ద ఆస్తి. వాళ్ళు చేసేదాన్ని మనం ఎంకరేజ్ చెయ్యాలి తప్ప ఆ!
అందుకనండి ఆ! వాళ్ళకొచ్చిన దాన్ని ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఏంటంటే ము ముఖ్యంగా అనుకోవాల్సింది ఇన్ని కోట్ల మంది జనాభాలో ఓ పది మందినే వీణ విద్వాంసులుగా చెప్పుకుంటున్నాం.
హ్మ్. అవును.
ఓ పది మందినే గాయకులుగా, పదంటే ఊరికే లిమిటెడ్ నెంబర్.
అదే లిమిటెడ్.
ఎందుకని అందరికీ చెప్పట్లేదంటే అందరికీ ఆ తెలివితేటలు ఉండవు. కొందరు నెమ్మదిగా ఉంటారు, కొందరు గట్టిగా ఉంటారు. ప్రతి విద్యలోనూ అది వాళ్ళకి ఇన్బిల్ట్‌గా ఉంటుంది. మనం చెప్పకపోయినా వాళ్ళందరూ వెళ్ళిపోతారు. నీకు
యాక్చువల్‌గా మనకదే చెప్తారు. సముద్రపులో నీళ్లు చాలా ఉంటాయి. మంచినీళ్ళ పర్సెంటేజ్ భూమి మీద ఉన్నది చూస్తే వన్ పర్సెంటో, టూ పర్సెంటో ఉంది. ఇన్ని నీళ్లున్నా కూడా నీళ్ల కొరత అని ఎందుకంటున్నారంటే, తాగడానికి మనకి పనికొచ్చేవి తక్కువున్నాయి. ఉప్పు నీరు ఎక్కువున్నాయి. అలాగే ఇంతమంది జనాభా ఉంటే, ఒక్కొక్క మనిషి వల్ల ఒక్కొక్క పని ఉంటుంది అంతే. భగవంతుడి సృష్టిలో అందరూ ఒకే పని చేస్తూ కూర్చోరు.
అదే అందుకే ఇక్కడ మ్యాండలిన్ శ్రీనివాస్ కూడా గుర్తు తెచ్చుకోవాలి.
అవును.
ఆరేళ్లు రాకుండా అతను ఆ మ్యాండలిన్ అనే దాని మీద క్లాసికల్ మ్యూజిక్ అతను ఫస్ట్ స్టార్ట్ చేశాడు.
చాలా, చాలా అద్భుతంగా.
అంటే ఏంటంటే ఇవి అదే వాళ్ళకి మనం అది వాళ్ళకి ప్రాప్తం ఉంటుందది.
ఇప్పుడొక పాప వైలిన్ వాయిస్తోంది చూడు ఎంత బా వాయిస్తోంది. అవును.
మ్యాండలిన్ శ్రీనివాసులాగా నువ్వెందుకు వాయించట్లేదు? బేబీ గాయత్రిలాగా వీణెందుకు వాయించట్లేదు? బాలమురళిలాగా ఎందుకు పాడట్లేదు?
అలా వాయిస్తే వాళ్ళొక్కళ్ళ పేరే ఎందుకు చెప్తాం?
అంటే కుదరదు కదా మనకసలు.
అది.
అందుకని ఏదైనా నేర్పించాలి తప్పించి, నువ్వు అంత పర్ఫెక్ట్‌గా గొప్పగా లేవు అని చెప్పి ప్రెషరైజ్ చేస్తే పిల్లల్లో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చేస్తుంది.
ఆ!
సూసైడ్‌కి దారితీస్తుంది.
చేస్తుంది.
అందుకని రియ నేర్పించమనే చెప్తున్నాం అంతే.
ఆర్ట్ నేర్పించాలి. కళాకారులు అది. కళల్లో ఏది ఎంతవరకు షైన్ అవుతారన్నది తెలీదు కానీ, కళలు నేర్చుకోవడం వల్ల ఏంటంటే బుద్ధి వికాసం కలిగి హెల్త్ కూడా చాలా బావుంటుంది కాబట్టి, కళలు నేర్పించండి.
రియాలిటీ షోలు చూసి చెప్పు.
కానీ కంపేర్ చేయడము, వాళ్ళని ఆహ్, తక్కువ చేయడము మాత్రం చేయకండి.
ఆర్ట్స్ నేర్పించండి. ఆ! కంపేర్ చేయొద్దు. పిల్లలు ఆత్మన్యూనతా భావానికి వెళ్ళేలాగా వాళ్ళని ఇన్ఫీరియర్‌గా మాట్లాడొద్దు అసలు. నీకు రాదురా పక్కింటి వాళ్ళకే వస్తుందని అనొద్దు.
హ్మ్.
నేర్పించండి ఎంతవరకు వస్తే వాళ్ళకి. వాళ్ళని మనం ఎప్పుడు కూడా ఒక రక్షణ కవచంలాగా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇది మా ఈరోజు సిస్టర్స్ టాపిక్‌లో ఇది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అమూల్యమైన సలహాలు, సూచనలని యూట్యూబ్ దాంట్లోనే కింద కామెంట్ బాక్స్‌లో రాయండి.
మంచి భాషలో.
సంస్కారవంతమైన భాషను వాడుకుందాం మనం.
హ్మ్.
మనం కూడా మిగతా వాళ్ళలాగా పరుష భాషను మాత్రం నేర్చుకోవద్దు. ఇది ఈరోజు మా సిస్టర్స్ టాపిక్‌లో విషయం. నమస్కారం.